The greatest of all time. So దళపతి విజయ్ గారు యాక్ట్ చేసిన ఈ మూవీ టుమారో రిలీజ్ కాబోతుందండి వరల్డ్ వైడ్గా. అండ్ ఈ మూవీ మీద హోప్స్ ఉన్న కారణం ఏంట్రా అండి చాలామందికి. సో ఇది లాస్ట్ మూవీ అనమాట విజయ్ గారిది. ఎందుకంటే నెక్స్ట్ టైం రాజకీయాలు వెళ్తారు కాబట్టి సో దీన్ని గ్రాండ్గా రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. వన్ మోర్ థింగ్ అండి, ఈ మూవీ డైరెక్టర్ వెంకట ప్రభు అండి. సో ఇతని డైరెక్షన్ బాగుంటాయండి. అండ్ ఇలాంటి జానర్లో మంచి పట్టు ఉంది ఇతనికి. గతంలో ఇతను తీసిన సరోజ, కార్తీ హీరోగా చేసిన బిర్యానీ, అండ్ సూర్య గారు యాక్ట్ చేసిన రాక్షసుడు, నా చేతని యాక్ట్ చేసిన కస్టడీ బాగున్నాయి కదండి. సో అలాంటి జానర్లో ఇతనికి మంచి కమాండ్ ఉందన్నమాట. సో ఇతని నమ్మకంతో చాలామంది వెళ్తారనమాట. యాక్చువల్గా మోస్ట్లీ నాకు కూడా ఇతను మూవీస్ నాకు చాలా ఇష్టం. నాకు వెంకట ప్రభు అంటే అదొక బ్రాండ్ అనమాట, అంటే యాక్షన్ థ్రిల్లర్ తీయడంలో. సో ఆయనకి నేను పెద్ద ఫ్యాన్ అనమాట. ఇందులో వచ్చేసి విజయ్ గారు యాక్ట్ చేస్తారు డ్యూయల్ రోల్గా, తండ్రి కొడుకులుగా. అండ్ రేపు వరల్డ్ వైడ్ రిలీజ్ అవుతున్న మూవీ ఇది, the greatest of all time, the GOAT. And రేపు మూవీ ఎలా ఉంటుందని తెలుస్తుంది. వెంకట ప్రభు కాబట్టి హోప్ పెట్టుకోవచ్చు. నాకైతే హోప్ ఉందండి ఆయన మీద. ఎందుకంటే ఇలాంటి మూవీస్ తీయడంలో అతనికి మంచి కమాండింగ్ ఉంది. నేను అతనికి పెద్ద ఫ్యాన్ అనమాట. సో నాకైతే హోప్స్ ఉన్నాయి. రేపు వెళ్ళి రివ్యూ ఇస్తానండి. అంతవరకు బాయ్ బాయ్, సీ you.